Hi friends, welcome to Geetha's gallery. అందరికీ నమస్కారం. ఈరోజు Mutton కీమ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. చాలామంది Mutton స్మెల్ వస్తుంది అని తినరు, కానీ ఇలా నేను చెప్పినట్టు చేస్తే అస్సలు స్మెల్ రాదు, కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Mutton కీమాని వాష్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వేసి అందులో వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇట్లాంటి జాలీలో వేసి వాష్ చేసుకుంటే మనకి బాగా వాష్ అవుతుంది. గిన్నెలో వేసి వాష్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. ఇలా జాలీలో వేసి వేసుకుంటే బాగా వాష్ అవుతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్కి కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక డైరెక్ట్ ఇప్పుడు Mutton కీమాని యాడ్ చేసేసుకోండి. Mutton కీమాని యాడ్ చేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కీమా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఫ్రై అవడానికి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయాక అందులో టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ కీమాలో బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అది ఇంట్లో చేసిన గరం మసాలా, ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. యాక్చువల్లీ ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ ఇందులో కారం పడుతుంది. నేను ఎందుకంటే మా అమ్మాయికి కారం లేకుండా తీసేసి అప్పుడు ఇంకా కారం యాడ్ చేసుకుంటాను. మా అమ్మాయి కారం ఉంటే తినదు. కారం పచ్చివాసన పోయాక ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ ఒకసారి బాయిల్ అయ్యాక కుక్కర్ మూత క్లోజ్ చేసేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ హై ఫ్లేమ్లో, టూ విజిల్స్లో ఫ్లేమ్లో రానివ్వాలి. ఇప్పుడు కుక్కర్లో ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే ఇంగో ఇలా ఉన్నది. ఇందులో కొంచెం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు మళ్ళీ స్టవ్ వెలిగించి బాయిల్ చేసుకోవాలి. Mutton curry లో కానీ Mutton కీమాలో కానీ సాల్ట్ ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకోవాలి. ఫస్టే సాల్ట్ వేసేస్తే Mutton ఉడకదు సరిగా, అందుకే లాస్ట్లో one and half tablespoon salt వేసుకున్నాను నేను. సాల్ట్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఆ సాల్ట్ కీమా అబ్జర్వ్ చేసుకోవాలి. కారం లేకుండా మా అమ్మాయికి కొంచెం కర్రీ తీసేస్తున్నాను వేరే గిన్నెలోకి.
ఇప్పుడు ఇందులో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేసరికి కారం, ఉప్పు ఆ కీమాకి పట్టేస్తాయి. ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయాయి. కర్రీ దగ్గర పడింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే మటన్ కీమా కర్రీ సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, అస్సలు స్మెల్ రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మీకు తిని చూపిస్తాను. చాలా బాగా వచ్చింది మటన్ కీమా కర్రీ, అస్సలు స్మెల్ లేదు, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికేరా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.